తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన ప్రణయ్ హత్య కేసు నిందితులకు కోర్టు జీవిత ఖైదు శిక్ష విధించింది. ఏటూగా ఉన్న సుభాష్కు ఉరిశిక్ష, మిగిలిన నిందితులకు యావజ్జీవ శిక్ష విధిస్తూ నల్గొండ కోర్టు తీర్పు వెల్లడించింది. ఈ కేసులో ఏవన్గా ఉన్న అమృత తండ్రి మారుతీరావు రెండు వేల ఇరవై మార్చిలో ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ సభ్యులు రేముడాల పరశురాములు, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కోడిరెక్క మల్లయ్య, జిల్లా కమిటీ సభ్యులు దైద జనార్దన్, బొల్లంపల్లి రవి, కోడిరెక్క చిన్నప్ప, దివాకర్, బబ్లు తదితరులు పాల్గొన్నారు.
హత్య కేసులో నిందితులకు పడ్డ శిక్షను కేవీపీఎస్ స్వాగతిస్తూ ఉంటుంది. ఇలాంటి తప్పుడు పనులు చేయకుండా దుర్మార్గులకు వణుకు పుట్టే పద్ధతుల్లో ఈ యొక్క శిక్ష ఉన్నదని చెప్పి కేవీపీఎస్ స్వాగతిస్తూ ఉంటుంది.
ప్రణయ్ జోహార్ ప్రణయ్. ప్రణయ్ హత్య చేసిన హంతకులకు శిక్ష పడటం జరిగింది. ఈ శిక్ష వలన న్యాయస్థానం మీద, పోలీసు వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం కలిగే విధంగా ఈరోజు శిక్షలు పడటం జరిగింది. అతి దారుణంగా ఒక కుల దురాంకారంతో, డబ్బు మదంతో హత్య చేయటం, ఆయనని కొంతమంది ప్రోత్సహించటం, దానివల్ల హత్య చేయటం జరిగింది. దీనికి అండ ప్రణయ్ కుటుంబానికి అండగా అనేక దళిత సంఘాలు, దాంట్లో భాగంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ముఖ్యంగా హత్య చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి అండగుంటూ కుల వివక్ష వ్యతిరేక పోరాటం వాళ్ళకి అండగుండుకుంటూ వస్తున్నది. కాబట్టి ఈ ఎవరైతే హత్య చేస్తారో, ఎవరైతే కుల దురాంకారంతో మంది పిల్లలను చంపుతారో ఈరోజు కనపడుతున్నది. మునుముందు ఎవరికిట ఇలాంటి పనులు చేయకుండా ఉండాలని ఈ తీర్పు అందరికీ సూచిస్తుంది. అట్లాగనే హంతకులకు ఆ రోజు నల్లగొండలో హంతకులకు అండగా మరి అక్కడ ర్యాలీ చేయడం జరిగింది. ఈ దుర్మార్గులకు మరి ఇప్పటికైనా అర్థం కావాలి, తప్పు చేసిన వానికి శిక్ష పడటం సరైన పద్ధతి అని ఇవాళ న్యాయస్థానాలు చట్టాలు నిరూపించినాయి. కాబట్టి ప్రజలకు న్యాయస్థానం చట్టం మీద నమ్మకం కలుగుతుంది. మునుముందు ఎవరికిట ఈ రాష్ట్రంలో నూట ఇరవైకి పైగా కుల దురంకార హత్యలు జరిగినాయి, వాళ్ళందరికిట ఇదే విధంగా శిక్ష పడాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కోరుకుంటున్నది.
నల్లగొండ జిల్లాలో కుల దురంకార హత్య చేసినటువంటి నిందితులకు మిర్యాలగూడెంలో ప్రణమల్ల ప్రణమల ప్రణయ్ పెరమెల్ల ప్రణయ్ రెండు వేల పద్దెనిమిదిలో దారుణ హత్యకు గురయ్యారు. ఈ ఆరు సంవత్సరాలు జరిగినటువంటి కోర్టు చూసినటువంటి విచా విచారణను ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పును కేవీపీఎస్ కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం స్వాగతిస్తూ ఉంటుంది. ఇలాంటి వ్యక్తులకు మరణశిక్ష విధించడమే బాగుంటుందని చెప్పి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇవాళ ఒక దళితుడి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు కుల దురంకారతో కుల తక్కువ కులం అని చెప్పి ప్రణయ్ని హత్య చేయించడం జరిగింది. ఈ ప్రణయ్ హత్యకు సహకరించినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా కొంతమంది వ్యక్తులు కావాలని చెప్పి ఆయన దళితుడు చంపితేమైందని చెప్పారు. కానీ ఒక మనిషిని చంపడం, ఒక మనిషి ప్రాణం తీయడం ఎవరినీ కాదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించినటువంటి చట్టం, రాజ్యాంగం ఇవాళ ముందుకు తీసుకుపోయింది. ఇవాళ కోర్టులు ఒకటే ఆలోచించినాయి, ఇలాంటి వారిని వదిలిపెడితే మళ్ళా కొన్ని జరుగుతాయని చెప్పి ఇవాళ నల్లగొండ జడ్జి గారు వారి చేసినటువంటి తీర్పుని కేవీపీఎస్ స్వాగతిస్తూ ఉంటుంది. ఇక మురుముందు కూడా ఇలాంటి తప్పులు చేయాలంటే భయపడాలి, ఇలాంటి తప్పులు చేయాలంటే శిక్ష పడుతుందేమో, మా భార్య పిల్లలు ఆగమైతారేమో అని చెప్పి ఆలోచించుకునే పద్ధతుల్లో ఈ శిక్ష ఉన్నది. ఈ శిక్ష పడ్డాక కూడా కొంతమంది ఏమైతేలే బయటికి వెళ్తారంటారు. కానీ ఇవాళ ఒక మనిషిని చంపితే ఎన్ని కుటుంబాలు ఆగమైనాయో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఈ శిక్ష వేసినందుకు కేవీపీఎస్ స్వాగతిస్తూ ఉంటుంది. ఆనాడు ఈ జిల్లాలో పనిచేసినటువంటి ఎస్పీ రంగనాథ్ గారికి, మిర్యాలగూడెంలో పనిచేసినటువంటి డిఎస్పీ గారికి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.